ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 305వ నామం వ్యక్తరూప. అంటే రూపము స్థూల రూపుడైన స్పష్టమైనటువంటి ఆకృతి కలిగిన పరమాత్ముణ్ణి వ్యక్తరూప అన్నారు. ఆయన మరి నామరూపాలు లేనటువంటి స్వామి కదా, అదృశ్యుడు కదా, అవ్యక్తుడు కదా, మరి ఇక్కడ ఎట్లా వ్యక్త రూపం వచ్చింది అంటే పరమాత్మ అవసరమైనప్పుడు భక్తుల కోసం రూపాన్ని ధరించి వచ్చి భక్తులను రక్షించటానికి ఆయన వచ్చిన దాన్ని అవతారం అంటాం, అవతరించాడు అంటాం. అలా ఆకృతి ధరించి వచ్చి చక్కగా అందరికీ దర్శనమిచ్చి భక్తులందరినీ రక్షించేటువంటి స్వామి అలా వ్యక్త రూపంలో వస్తాడు కనుక వ్యక్త రూప అన్నారు. స్థూల రూపం అంటే కనపడేది అని అర్థం. మనకి కనపడే రూపంలో వస్తేనే మనకి వ్యక్త రూపం అంటాం, లేకపోతే అవ్యక్తమే కదా. అవ్యక్తంగా అంతటా ఉన్నాడు, కానీ మనకి వ్యక్తమైతేనే మన కళ్ళకి కనపడతాడు. అందుకని ఒక స్థూల రూపాన్ని స్పష్టమైనటువంటి ఆకృతిని ధరించి ఆ పరమాత్ముడు వ్యక్తమయ్యి మన అందరికీ కూడా దర్శనము ఇస్తాడు కనుక అప్పుడు వ్యక్త రూపుడు అన్నారు. ఆయన స్వయం ప్రకాశుడు, ఆయనే స్వయం ప్రకాశ స్వరూపుడు. స్ఫుటమైనటువంటి రూపంతో యోగులకు వ్యక్తమయ్యేవాడని, చక్కని ప్రకాశ స్వరూపంతో యోగులకు వ్యక్తమవుతాడని ఆయనని వ్యక్తరూపుడు అన్నారని శంకరుల వారు చెప్పారు. మరి యోగులు అంటే ఎవరు? యోగులు అంటే జీవితాన్ని యోగంగా మార్చుకున్నటువంటి వాళ్ళు యోగులు. జీవితాన్ని యోగంగా మార్చుకోవటం అంటే, యోగం అంటే కలయిక. ఆ కలయిక ఏమిటి అంటే పరమాత్మ కలయిక. ప్రతి క్షణం, ప్రతి జీవితోనూ, ప్రతి సంఘటనతోనూ, ప్రతి అణువు అణువున అవ్యక్తంగా ఉన్నటువంటి పరమాత్మతో అనుసంధానం కలిగి జీవితాన్ని గడుపుతూ ఉన్నవాళ్ళు యోగులు అంటారు. అటువంటి యోగులకి ఆయన వ్యక్తమవుతాడు, అంటే దర్శనమిస్తాడు. అందుకని ఆయన వ్యక్త రూపుడు అన్నారు శంకరులు. నిర్గుణుడు అంటే గుణములు లేనటువంటి వాడు, అదృశ్యంగా ఉండేటువంటి వాడు, కనపడని వాడు అయినటువంటి స్వామి మరి గుణాలు లేనటువంటి స్వామి సగుణుడు రూపాన్ని ధరించి, మరి స్థూల రూపాన్ని ధరించి సగుణుడై అంటే గుణాలతో కూడుకుని వ్యక్తమవుతాడు. ఆ వ్యక్తం అయినప్పుడు భక్తులకు కనపడతాడు. స్వయం ప్రకాశ జ్యోతిగా ఆయన స్వరూపమే జ్యోతి. అలా దానికి ఏ నూనెలు ఒత్తులు మరి వెలిగించటాలు అవన్నీ ఏం అక్కర్లేదు. ఆయనే జ్యోతి స్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు. అటువంటి ప్రకాశ స్వరూపుడైన జ్యోతిగా యోగుల ఆత్మపీఠం మీద కూడా స్వామి సాక్షాత్కరిస్తూ ఉంటాడు. అంటే ఆ యోగులకి జ్యోతిగా దర్శనమిస్తాడు స్వామి. అలా పరాశర భట్టరు ఈ అర్థాన్నే చెప్పి మార్కండేయాది భక్తులకు స్వామి సాక్షాత్కరించిన విషయాన్ని ప్రస్తావించారు. మరి మార్కండేయుడు ఆయుష్ చాలా స్వల్పమైన ఆయుష్ అవ్వటం వల్ల తల్లిదండ్రులు పరమేశ్వరుని ఆశ్రయించమని, ఆరాధించమని, ఆయనే దిక్కు అని చెబితే ఆయన పరమ శివుని దగ్గరకు వెళ్ళి ఆ లింగాన్ని ఆలింగనం చేసుకుని స్వామిని వదిలిపెట్టకుండా స్మరిస్తూ ఉంటే యముడు కూడా వచ్చి ఏమీ చెయ్యలేకపోయాడు. అందుకే చిరంజీవుల్లో 8వ స్థానాన్ని ఆయన ఆక్రమించాడు. అలా మరి పరమాత్మని ఆశ్రయిస్తే ఏదైనా సాధ్యమే అవుతుంది. అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చెయ్యగలడు పరమాత్మ. ఎప్పుడు ఆయనని స్ఫూర్తిగా తీసుకుని మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశ్రయిస్తే అనుగ్రహిస్తాడు భక్తుల్ని. అట్లా స్వామి సాక్షాత్కరించి ఆ మార్కండేయుని అనుగ్రహించినటువంటి విషయం అందరికీ తెలిసింది. ఆ విషయాన్ని పరాశర భట్టరు ప్రస్తావించి అటువంటి స్వామి వ్యక్త రూపుడు అన్నారు. సత్యసంధులు వారు ఈ నామాన్ని అవ్యక్త రూప అని భావించి తెలియబడని రూపం గలవాడు అన్నారు సత్యసంధుల వారు. ద్రష్టలు అంటే చూచేవాళ్ళు స్వామిని ఓం వ్యక్తరూపాయ నమః అని ధ్యానిస్తున్నారు. చూడగలిగే వారికి వ్యక్త రూపము, చూడలేని వారికి అవ్యక్త రూపంగా ఆయన దర్శనం ఇస్తూ ఉంటాడు. మరి చూడగలిగే వాళ్ళు ఎవరు అంటే యోగులు, చూడలేని వాళ్ళు ఎవరు అంటే అయోగ్యులు. అటువంటి వాళ్లకు ఆయన కనపడడు. అలా మరి వ్యక్తరూప అంటే ఈ విధంగా అదృశ్యంగా ఉన్న పరమాత్మనే మరి అణువు మొదలు బ్రహ్మాండం వరకు కూడా అంతా సమీకరణం లేకపోతే సామ్యాన్ని తెలిపినటువంటి వాళ్ళు దాంట్లో ఉన్నటువంటి సమానంగా సామ్యంగా ఉన్నటువంటి భగవంతుణ్ణి గుర్తిస్తున్నారు. అంటే కనపడకుండా అణువు నుండి బ్రహ్మాండం వరకు నిండి ఉన్నటువంటి పరమాత్మని తెలిసిన వాళ్ళు ఈ విధంగా ఆయన నిండి ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నాడు అని జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు యోగులు భగవంతుణ్ణి అణువణువున గుర్తిస్తున్నారు. అటువంటి సామ్యాన్ని గుర్తించలేని వాళ్ళకి పరమాత్మ అవ్యక్తుడు, అంటే కనపడకుండా ఉంటాడు. చూసే వాళ్ళకి కనపడతాడు, చూడని వాళ్ళకి కనపడడు. అంటే అందరూ చూస్తాం కదా అంటే చూసే దృష్టి వేరు. సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని మరి లౌకిక దృష్టితో చూస్తే పరమాత్మ దర్శనమివ్వడు, పరమాత్మ దృష్టితో చూస్తే దర్శనం అనుక్షణం కలుగుతూనే ఉంటుంది. దర్శనం దర్శనం అంటే ఏదో నాలుగు చేతులతో శంఖ చక్రాలతోనే దర్శనమిస్తాడు అని అనుకోవటం కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ దర్శనాన్ని పొందేటువంటి యోగులు తపస్సు చేసి వాళ్ళకు ఆ శక్తులు సంపాదించుకుని పరమాత్మ దర్శనం చేసుకున్నారు. అంతటి శక్తి ఇప్పుడు ఎవరికి సాధారణంగా ఉండదు. కానీ దర్శనం చేసుకోవచ్చు. ఎలా అంటే అణువణువున అదృశ్యంగా అవ్యక్తంగా ఉన్నటువంటి పరమాత్మను దృష్టిలో పెట్టుకున్నటువంటి వాడు దర్శనం చేసినట్లే. ఎందుకంటే ప్రతి వానిలోనూ వాళ్ళల్లో పరమాత్మ ఉన్నాడు అన్న భావం రాగానే పరమాత్మ యొక్క దర్శనం అయినట్టే, ఆ నామాన్ని తలిచినట్టే. అణువు అణువున వస్తువుల్లో కూడా ఆ పరమాత్మ లేకపోతే ఉనికి అనేది లేదు. వస్తువు ఉన్నది అంటే పరమాత్మ ఉన్నాడు అని అర్థం, అది లేదు అంటే ఇంకా దాంట్లో లేడు అని అర్థం. అలాగే మరి పరమాత్మ అన్నిటిలో నిండి ఉన్నాడు. అవ్యక్తంగా ఉన్నటువంటి స్వామిని వ్యక్త రూపంగా దర్శనం చెయ్యాలి అంటే యోగులుగా మారాలి. ఆ యోగులు పరమాత్మ దర్శనాన్ని చేయగలుగుతారు. ఆ వ్యక్త రూపుడైనటువంటి పరమాత్మను మనం వేడుకుంటూ, స్వామి నీ బిడ్డలమైన మమ్ము రక్షించటానికి, మమ్మల్ని అనుగ్రహించటానికి వ్యక్త రూపంలో అన్నింటిలో మమ్మల్ని చూడగలిగే శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి అనుక్షణం నీ దర్శనం మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.